కొన్ని కొన్ని చిన్న చిన్నగా ఖరాబ్ అయిపోయినాయి.
ఉన్నాయి తోటలు.
ఏముంది అట్లా కుట్టి చేస్తున్నావు?
అట్లా కొట్టి చూడాలి కదా.
అదేం సౌండ్ వస్తలేదు లోపల.
ఇది ఇక్కడ తోటోడు తంబాకు వేసుకుని అక్కనే ఉంది కొడుకు.
ఇంక ముందు ఒక ఆయన వస్తుంది చూడు, ఆయన వీళ్ళ మంచేమో.
ఇవి బాగున్నాయి సైజ్ అయితే మంచిగా వస్తుంది.
ఇంకో కాయలు అతి
ఇంకా ఈ చిన్నవి ఉంటాయి చూడు, అవేనా మరి
దిప్పు దాన్ని దిప్పు, కింద దిప్పు, పెద్దదాన్ని దిప్పు. మంచిగా ఉంది పట్టు.
ఇట్లుంటే మంచిగా చూడు. కింద ఆడినందుకు అట్లయితాయి ఇవి.
అదేరా నీ అమ్మ మాకు తెలుసు కరా.
మరి గదాన్ని చూసి మంచిగానే అంటే అవలగల్లా తీసుకునేటోళ్ళు.
ఇప్పుడు కోసి చూద్దాం ఆగు, అయినా వచ్చినాయి మరి.
చాకుంది.
చాకు తెచ్చిన.
అన్నా కొడుకు ఎక్కడ పోయినా తంబాకు వేసుకొని
ఈడొక సీను, అదొక సీను, ఆడొక సీను ఉంది అవతల.
ఇదంతా ఎందుకు లేదు మరి.
అవును, ఇదంతా వదిలేసి రొట్టిగా.
నీళ్ళు సరిపడే చూడాలి రోడ్డు కదా.
ఇంక అందుకే అంటున్నా నీ ఊరికే ఉరుకులాడదేమో రా పది కొడుకు అంటే లేదు మనం మంచి మాట.
రేపు వచ్చేది ఇంకా చిన్న చిక్కుతుండే. ఈ ఆకుడికి వేసుకోవచ్చు.
ఇంక నీ అసలు కొడుకు నేనేం చేస్తే బుద్ధి లేని కొడుకులని ఎంత చెప్పి ఏం లాభం నీకు? రేపు వచ్చేటే చిన్న దొరుకుతాయి అంటే నేనేమనాలి? నేనేం మాట్లాడతాను, నువ్వేం మాట్లాడతావు? నేనేమన్నా మనం తెంపకుండా ఉంటే వాళ్ళే తెంపుతారు చూడు. మీరు తెంపి ఎటు తెంపిన అంటారు, అన్నానికి వస్తుంది.
ఓహో,
మనం తెంపినాం అనుకో మీరే తెంపుకుంటారు.
అవును, తెంపుకున్నాక వేసుకోకపోతే మళ్ళీ ఏదో తిట్లు.
గట్ల నేను గట్ల అంటున్నా, నేను గట్ల చెప్తున్నాను. రేపు వస్తే ఏం చేస్తా అంటే నేను ఏం చెప్పు అని చెప్తున్నాను.
అవతల పోవాలా? అవతల కింద పడతాయా?
ए बजाए इसको भरो मत, गाड़ी मत लगाओ।
ఇద్దరు ఇచ్చేదా
ఇది ఇది తీయాలా? మీరు అటు పోండి. నేను కాదు.
टाइम।
అవరే కాదా?